ఇప్పటి వరకు నీ జీవితంలో నీ అవసరం ఉన్నప్పుడే మందలించే ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు? నీ అవసరం తీరాక నిన్ను లైట్గా చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి ఫ్రెండ్స్. ఎందుకు తెలుసా? మన అవసరం ఉన్నప్పుడు స్వీట్గా మాట్లాడి మన అవసరం తీరాక మనల్ని దూరం పెట్టేటటువంటి ఫ్రెండ్స్ మనకి ఎట్టి పరిస్థితిలో అలాంటి వాళ్ళని మన లిస్టులో, మన కాల్ లిస్టులో కానీ మన మనసులో కానీ ఎట్టి పరిస్థితిలో ఉంచుకోవద్దు. ఎందుకో తెలుసా? అవసరం కోసం మారేటటువంటి ప్రేమలు కావచ్చు, అవసరం కోసం వాళ్ళు చూపేటటువంటి కపట నటన కావచ్చు, వాళ్ళతో కానీ వాళ్ళ స్నేహంతో కానీ ఈరోజే మీ యొక్క స్నేహాన్ని తెంచుకోండి. మంచి స్నేహితుల్ని మాత్రం విడవద్దు. మన అవసరం కోసం మన ఎంట పడేటటువంటి స్నేహితులు మాత్రం వదిలేయండి ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్?